ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా, ఆరాధనకు సందర్భముగా రూతు గ్రంథము, ఆరాధనకు సందర్భంగా రూతు గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకుందాం. రూతు గ్రంథము న్యాయాధిపతుల గ్రంథము ప్రక్కనే ఉంటుంది, 4 అధ్యాయాల గ్రంథం. రూతు గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనము చదువుకుందాం. బోయజు భోజన కాలమున నీవిక్కడికి వచ్చి భోజనము చేసి చిరకలో నీ ముక్క ముంచి తినుమని ఆమెతో చెప్పగా చేను కోయు వారి వద్ద ఆమె కూర్చుండెను. అతడు ఆమెకు పేలాలు అందియగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చాను, కొన్ని మిగిల్చాను. క్రొత్త నిబంధన వెలుగులో ఒక మాట మనం చదువుకుందాం. లూకా సువార్త లూకా రాసినటువంటి సువార్త 22వ అధ్యాయము మనము అన్ని భాగాలు కాదు కానీ ఒక రెండు మాటలు చదువుకుందాం. 7వ వచనం చదువుకుందాం. పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినము రాగా యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి మనము భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను. మరొక మాట 11వ వచనం, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిదిగడి ఎక్కడని బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఇంటి యజమానుడితో అని ఇంటి యజమానుతో చెప్పుడి. 13, వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచిరి, పస్కాను సిద్ధపరచిరి. ప్రభువునందు ప్రియమైన సోదరులారా సోదరులారా, రూతు గ్రంథంలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగము మనమందరము ఎరిగినటువంటి వాక్య భాగం. 2వ అధ్యాయము 14వ వచనంలో బోయజు భోజన కాలం, బోయజు భోజన కాలం, మన ప్రభువు పస్కా పశువును వధించే భోజన సమయం, ఆయన పస్కాను భుజించే సమయం.
బోయజు భోజన కాలము అది పాత నిబంధన. యేసు ప్రభు వారి కాలంలో పస్కాను భుజించిన సమయం అది. ఈరోజు మన ప్రభువుతో మనము భుజించు సమయం ఇది. ఈరోజు మన ప్రభువుతో మనము భుజించు సమయం ఇది. అయితే బోయజు భోజన కాలములో నుండి, బోయజు భోజన కాల సమయంలో జరిగిన సంఘటనలో నుండి మనము ఆరాధనలో కొన్ని మాటలు ప్రభువును బట్టి మనము తలంచుదాం. 2వ అధ్యాయము 14 వచనం మరలా చదువుకుందాం చూడండి. రూతు గ్రంథము 2:14 వచనం. బోయజు భోజన కాలమున ఏమంటున్నాడంటే రూతుతో ఒక మాట అంటున్నాడు, నీవిక్కడికి వచ్చి భోజనము చేయుము, భోజనము చేయము, నీవిక్కడికి వచ్చి అని చెప్పాడు. నీవిక్కడికి రమ్ము అని పిలిచిన వాడు ఆయన. భోజనము చేయమని తన బల్ల యొద్ద రూతుకు స్థానం ఇచ్చిన వాడు ఆయన. మరొక మాట అక్కడ చెప్తున్నాడు, ఏమని? నీ చిరకలో ఈ ముక్కను ముంచి ఇక్కడే తినమని చెప్పినవాడు ఆయన బోయజు. ఈ మాటలు చెప్పినవాడు బోయజు. పాత నిబంధనలో ఇది చదివేటప్పుడు ఇంకొక సందర్భం కూడా గుర్తొస్తుంది. దావీదు మెఫీబోషెతును తన బల్ల యొద్దకు పిలిచాడు. దావీదు మెఫీబోషెతును తన బల్ల యొద్దకు పిలిచాడు. మెఫీబోషెతును గురించి కానీ మనము ఆలోచించడం లేదు. ఇప్పుడు రూతును గురించి ఆలోచన చేస్తున్నాం. రూతు ఎవరు? రూతు ఎవరైతే పిలిచాడు? రూతు బోయజును దగ్గరకు, బల్ల దగ్గరకు రావడానికి యోగ్యతలు ఏమిటి? ఈనాడు ప్రభు బల్ల యొద్దకు రావడానికి మనకు యోగ్యత ఏమిటి? మొదటి అధ్యాయము చూస్తున్నప్పుడు రూతు ఒంటరి, రూతు ఒంటరి, ఏ ఆధారము లేనిది, ఏ ఆధారం లేనిది. నాని వారు రూతుకి ఎవరు లేరు. రూతు దుఃఖములో నిలబడింది. రూతును చూసిన వారు ఎవరు కూడా చేసుకుంటాము, ఆమెను వివాహం చేసుకుంటాం అనేవారు ఎవరు లేరు. ఒకడు ఉన్నాడయ్యా దూరపు చుట్టం అని అడగమంటే ఏమన్నాడు? నాకొద్దు, నాకొద్దు ఈ రూతు, కానీ బోయజు నా యొద్దకు రమ్ము అన్నాడు. నా యొద్దకు రమ్ము అని పిలిచాడు. ఈ మాటలు చదువుతున్నప్పుడు ప్రభువు మనలను పిలిచిన పిలిపే గుర్తుకు వస్తుంది. ప్రభువు మనలను ఎలాగూ పిలిచాడంటే, మనము ఆ దీన స్థితిలో నిలబడి ఉన్నప్పుడు, ఎవరు మనలను పిలవనప్పుడు, ఎవరు మనలను పట్టించుకోనప్పుడు, మనము ఒంటరిగా నిలబడినప్పుడు ఆయనే మనలను పిలిచిన వాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29 వచనం మనం బాగుగా ఎరుగుదుము. ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలిచిన వాడు ఆయన. ఒకప్పుడు ప్రయాసతో, బాధతో, కన్నీటితో, దుఃఖముతో నిలబడి ఉన్న మన జీవితాలను చూసిన వాడు ఆయన. మన జీవితాలు చూసి రూతును విడిచిపెట్టి అందరూ వెళ్ళిపోయినట్టే అందరూ వెళ్ళిపోయారు. కానీ యేసయ్య మాత్రం నా యొద్దకు రమ్మన్నవాడు ఆయన. మనలను పిలిచిన దేవుని దగ్గరకు వచ్చి కూర్చున్నాం. మనలను ప్రేమించిన దేవుని దగ్గరకు వచ్చి కూర్చున్నాం. మనకు తన బల్ల యొద్ద స్థానం ఇచ్చి మనలను కూర్చోబెట్టిన యేసయ్య దగ్గరకు వచ్చాం. ఆ యేసయ్య ప్రేమను తలపోస్తున్నప్పుడు, ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడో ఆలోచన చేస్తున్నప్పుడు ఆయనకు నమస్కరించకుండా ఉండలేము. బోయజు రూతును పిలిచిన వాడు బోయజు, మనల్ని పిలిచిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎఫెసీ పత్రికలో ఒక మాట చూద్దాం. ప్రభువారు సర్వలోకమును పిలిచాడు, కానీ ఎలా పిలిచాడో మనం చూస్తున్నాం. 1వ అధ్యాయము 13వ వచనం. ఆయన తన ముందుగా నిర్ణయించుకున్న వారిని ఆయన పిలిచాడని 11, 12లో చెప్పాడు. 13, మీరును సత్యవాక్యమును గనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. రక్షణ సువార్త ద్వారా ఆయన మనలను పిలిచాడు. ఆ రక్షణ సువార్తను ఆలకిస్తున్నప్పుడు ఆయన మన జీవితంలో మనలను రక్షించేవాడని, మనల్ని క్షమించేవాడని, తన రాజ్యములో చేర్చేవాడని విశ్వసించడం ద్వారా దేవుడు మనకు రక్షణ దయచేశాడు. బోయజు ఆమెను పిలిచాడు. పొలములో చాలా మంది పనివారు ఉన్నారు కదండి. తన సొంత వారు ఉండవచ్చు, తన ఇంటి వారు ఉండవచ్చు, పనివారు ఉన్నారు. కానీ ఎవరిని ఆయన తన బల్ల యొద్ద కూర్చొని భోజనం చేయమని పిలవలేదు. అది రూతుకు దక్కిన భాగ్యం. నీకు నాకు ఆయన బల్ల యొద్ద దొరికిన గొప్ప భాగ్యం, ఆయన బల్ల దగ్గర కూర్చుకునే గొప్ప భాగ్యం. ఇందాక ఆరాధనలో పాట పాడేటప్పుడు ప్రభు నాకు తలంపించాడు. పరలోకంలో దూతలంట నీవు ఏలుదు అని కొత్త పాట పాడుదురు అన్నాడు. ఏం పాట పాడతారు అనే తలంపు దేవుడు నాకు ఇచ్చాడంటే, క్రొత్త పాట వాళ్ళకి ఎవరికి తెలియని పాట ఏమిటంటే సంఘమే. సంఘం గొప్ప మర్మం. ఇశ్రాయేలుకి దేవుని సంఘం ఉందని తెలియదు. ఆ సంఘం వైపు చూసి ఇదే నీ క్రొత్తది అని అందరి ముందు చెప్తుంటారు. ఇది క్రొత్తదవడానికి, ఇది నూతన పరచబడడానికి ఆయన తన రక్తాన్నే ఇచ్చాడు. మనలను నూతనంగా చేసిన వాడు ఆయనే, మనను పిలిచిన వాడు ఆయనే, మనను పిలిచిన వాడు ఆయనే. అసలు బోయజు ఆమెను ఏమి చూసి పిలిచాడో నాకేం అర్థం కాలేదు.
నయోమి ఏమంది? అమ్మా మన ఇద్దరం వెళ్దాం పదా, బెత్లెహేము ఇద్దరు వెళ్దాం పదా, ఇద్దరు ఎట్టబడితే ఎట్టగట్ట బతుకుదామమ్మా, చెరొక ముద్ద తిందాం, ఎట్టయితే అటు బతుకుతాంలే అందా. నయోమి కూడా ఏముంది? అమ్మా నీ తోడి కోడలు వెళ్ళిపోయింది, నువ్వు కూడా ఎందుకు ఇంకా వెళ్ళిపో, నా దగ్గర ఎట్ట బతుకుతావు నువ్వు, బతకలేవు, నేను నీకేమి సాయం చేయలేను, వెళ్ళిపోమని. కానీ నీ దేవుడే నా దేవుడు అని చెప్పి తిరిగి వచ్చిన రూతు వైపు దేవుడు చూశాడు. ఎప్పుడైతే యేసయ్య దేవుడు అని నమ్మావో, ఎప్పుడైతే యేసు ప్రభువారు మన యొక్క సర్వశక్తి గలవాడు, మనల్ని రక్షించేవాడు, మనలను ఆదరించేవాడు, మనలను బలపరిచేవాడు అని నమ్మాము, ఆ రోజున యేసయ్య మన దేవుడు అయ్యాడు. యేసయ్య రూతు యొక్క దేవుడయ్యాడు. ఒక అనాథకు ఆశ్రయమయ్యాడు, ఒక ఒంటరికి తోడయ్యాడు. దేవుడు బోయజును గొప్పగా తోడు చేశాడు. నీవు నేను మనమందరం కూడా ఒంటరిగా నిలబడినప్పుడు ప్రభు మనతో ఉన్నాడు. ఆ ఒంటరిగా నిలబడిన ఒక మహిళ ప్రభు ఎదుట నిలబడినప్పుడు అందరూ రాళ్ళు పట్టుకొని నిలబడ్డారు. యేసయ్య ప్రేమతో నిలబడ్డాడు. అందరూ రాళ్ళు పట్టుకొని నిలబడ్డాడు పాపాత్మురాలు ఎదుట, కానీ యేసయ్య ప్రేమతో నిలబడ్డాడు. నీతో నాతో ప్రేమగా మాట్లాడినవాడు ఆయనే. ఆయన ప్రేమను బట్టే ఇక్కడున్నాం, ఆయన దయను బట్టి, ఆయన జాలిని బట్టి, ఆయన కనికరాన్ని బట్టి ఉన్నాం. అందుకే యేసయ్య గురించి పాట పాడుతున్నప్పుడు, యేసయ్యను గురించి స్తుతిస్తున్నప్పుడు, అయ్యా నీ ప్రేమను నేను తలపోసుకుంటున్నా, రూతు వలె నేను ఒంటరి దాన్ని అయినప్పుడు ప్రేమించావు, నన్ను అందరూ విడిచి వెళ్ళినప్పుడు ప్రేమించావు, నేను అన్యురాలను, నేను దూరస్తురాలను, నేను సమాజంలో ఉండవలసిన దాన్ని, కానీ నన్ను ప్రేమించాను. రూతు వలె మనము ఆయన పిలుపును జ్ఞాపకం చేసుకోవాలి. రూతును ఆయన పిలిచిన వాడు, ఆయన పిలిచిన వాడు. రెండవ మాట మనం అక్కడే జ్ఞాపకం చేసుకున్నాం. ఏమని? నీవు ఇక్కడికి రమ్ము అని ఆయన పిలిచాడు. ఏమంటున్నాడు తెలుసా? భోజనము చేయమన్నాడు. క్రొత్త నిబంధనలో లూకా సువార్త 22లో మనం చదువుకున్నాం, పస్కాను సిద్ధపరచమని శిష్యులకు చెప్పాడు. అసలు ఆ 12 మంది శిష్యులను పిలిచిన వాడు ఆయనే, పిలిచిన వాడు ఆయనే. కానీ ఆయన ఏమంటున్నాడు తెలుసా? భోజనం మనందరం కలిసి భోంచేద్దాం రండి శిష్యులారా రండి అంటున్నాడు. అమ్మ వింటున్నారా? శిష్యులు తనను వెంబడించారు కాబట్టి వారితో కలిసి భోజనం చేద్దాం అంటున్నాడు. కానీ బోయజు రూతు ఆయనను వెంబడిస్తుందా? కాదు.
ఆయనను వెంబడించడం లేదు. కానీ బోయజు ఎంతో ప్రేమగా రూతును తన బల్ల యొద్దకు వచ్చి భోజనం చేయమని పిలుస్తున్నాడు. ఈ సందర్భంలో నాకు ఒక మాట గుర్తొస్తుంది. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనం. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో మనం 6వ వచనంలో చూస్తున్నాం, మనమందరమును గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. అయినా యెహోవా మనందరి దోషమును అతని మీద, మనందరి దోషమును మన మీద మోపకుండా ఆయన తన మీద వేసుకుని మనను ప్రేమించాడు. బోయజు రూతు యొక్క సమస్తాన్ని తన మీద వేసుకున్నాడు. వేసుకొని అప్పులుంటే నేను తీరుస్తాను, ఏమైనా జరిగినా నేను చూస్తాను, రూతు నాదవుతుంది. ఇప్పుడు రూతు ఏం చేస్తుందో? ఏ ఆశ్రయము ఆధారము లేని రూతు ఒక గొప్ప ఆస్తిమంతురాలుగా, వారసురాలుగా వెళ్ళిపోతున్నప్పుడు రూతు బోయజును చూసి ఏం చేస్తుంది? ప్రేమించకుండా ఉండలేదు కదా, అతనికి నమ్మకంగా ఉండకుండా ఉండలేదు కదా. అలాగే నిన్ను నన్ను ప్రేమించిన యేసయ్య, నీ కొరకు నా కొరకు రక్తము కార్చి ప్రాణము పెట్టిన యేసయ్యను ప్రేమించకుండా ఉండలేవు కదా. అందుకే ఈ ఆరాధన మన ప్రభువు చెప్పిన ఆజ్ఞను నెరవేర్చడానికి ఆయన పాదాల దగ్గర ఉన్నాడు. భోజనమునకు పిలిచారు. పిలిచిన వాడు ముందుగానే నిర్ణయించాడు. అవును, నిన్ను నన్ను పిలిచిన ప్రభువు, నిన్ను నన్ను పిలిచిన ప్రభువు ఆ భోజనముతో సరిపెట్టలేదు. బోయజు కూడా భోజనం తిని ఇంకెళ్ళిపోమని సరిపెట్టలేదు. గ్రామ పెద్దలందరినీ పిలిపించి అందరి సమక్షంలో ఆమెను వివాహం చేసుకుంది. నిన్ను నన్ను ఆయన రక్షింపగోరి ఒక సందర్భంలో ఒక సమయంలో కాపాడి ఆయన విడిచిపెట్టలేదు. తన రక్తం ఇచ్చి మన పాపమంతా కడిగాడు. సదాకాలం నేను మీతో కూడా ఉన్నానని వాగ్దానం చేశాడు. ఆయన విడువని దేవుడు. అందుకే ఆయన పాదాలు విడువకుండా ఆరాధన చేయడానికి వచ్చాడు. ఆరాధన చేయడానికి వచ్చాడు. బోయజు చిరక తీసుకుని వచ్చాడు. దాంట్లో కొంత రసం ఉన్నది, ద్రాక్ష రసం. ఏమన్నాడంటే, నీ ముక్క చిరకలో ముంచి తినమని చెప్పాడు. చిరకలో ముంచి తినమని చెప్పాడు. బోయజు తెచ్చింది ద్రాక్షారసం. బోయజు తెచ్చింది ఏంటి? ద్రాక్షారసం. కానీ మన ప్రభువారు మన కొరకు సిద్ధపరిచిన ఈ దినపు భోజనములో సిద్ధపరచబడిన ఆ ద్రాక్షారసం ఏంటి? యేసయ్య రక్తం. యేసయ్య రక్తం మన కొరకు ఆయన కలువరి శిలువలో అప్పగించబడినప్పుడు మార్కు సువార్త 16వ అధ్యాయంలో ఏలీ ఏలీ లామా సబక్తా, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడచితివని బిగ్గరగా కేక వేస్తే ఒకడు అన్నాడు, తండ్రిని పిలుస్తున్నాడేమో, దాహం అంటున్నాడు, నేను దప్పికొని ఉన్నానని ప్రభు కేక వేస్తే గబగబ వచ్చి చిరకలో ముంచి ఆ చేదు చిరకను ఆయన నోటికి అందించాడు.
ఆయన చేదు చిరకను త్రాగాడు. ఆయన చేదు చిరకను త్రాగి నీ కొరకు నా కొరకు మరణించాడు. బోయజు ద్రాక్షారసము తెచ్చి ఆమెకిచ్చాడు, కానీ నిందంతా బోయజు మోశాడు. ఒరే, పనికి పిలిచి నాలుగు పనులు ఇచ్చి, చూడండి చూడండి ఎట్ట చేశాడో, చూడండి చూడండి ఎట్ట చేశాడో అన్నారు. ఎవరైనా చేసుకున్నారంటే ముందుకు వచ్చారా? అదే లోకం అంటే. ముందుకు రారు, చెయ్యరు. ఆ నిందంతా మోసాడు తల మీద మోసి బోయజు ఆమెను వివాహం చేసుకున్నాడు. అలాగే మన ప్రభు అంటున్నాడు, నిందకు నా హృదయము బ్రద్దలాయెను, నీ పాపులతో సహవాసం చేస్తున్నాడు అన్నారు యేసయ్యను. కానీ ఆయన పాపాత్మురాల్ని క్షమించే దేవుడని, పాపులను చేరదీసే దేవుడని వారికి తెలియలేదు. మనలను ప్రేమించిన వాడు, మనలను చేరదీసిన వాడు. ఆయన తన రక్తమును మన కొరకు చిందించి, నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము కలవాడని సెలవిచ్చిన వాడు. అవును, ఆయన తన రక్తమే మన కొరకు ఇచ్చాడు. బోయజు ద్రాక్ష రసం తెచ్చాడు, కానీ యేసయ్య మన కొరకు తన రక్తమును కార్చాడు. యేసయ్య తన రక్తాన్ని మన కొరకు చిందించాడు. అందుకని కదా ఆరాధిస్తున్నాం. మనలను పిలిచిన యేసయ్యను ఆరాధిస్తున్నాం. తన బల్ల యొద్ద స్థానమిచ్చిన యేసయ్యను ఆరాధిస్తున్నాం. మన కొరకు తన రక్తము చిందించిన యేసయ్యను ఆరాధిస్తున్నాం. ఇంకొక మాట చెప్పాడు అక్కడ, నీ చిరకలో నీ ముక్క ముంచి తినుమని ఆమెతో చెప్పగా, చేను కోయి వారి యొద్ద ఆమె కూర్చుండెను, అతడు ఆమెకు పేలాలు అందియగా. ద్రాక్షారసం ఇచ్చి విడిచిపెట్టలేదు. తాను తినే ఆహారంలో ఉన్న పేలాలు కూడా రూతువే, రూతువే, రూతువే. నీ కొరకు నా కొరకు రక్తం చిందించడం కాదు, ఆయన తన శరీరమునిచ్చాడు, ఆయన తన దేహమునిచ్చాడు, సమస్తమును ఆయన అప్పగించుకున్నాడు. ఈ ఉదయకాలం ప్రభు బల్ల ఎదుట మనం ఉండగా ఆ రొట్టెను ఆ పాత్రను చూస్తున్నప్పుడు అక్కడ రాశాడు, ఆమె తిని తృప్తి పొంది. బోయజు ఆహారముతో తృప్తి పొందిన రూతు. మన జీవితాలు యేసయ్య ప్రాణత్యాగముతో బతికింపబడిన జీవితాలు. రూతుకు ప్రాణము నిలబడాలంటే బోయజు ఆహారం అవసరం, అది అందించబడింది. మన ప్రాణము పరలోకము చేర్చబడ్డానికి యేసయ్య ప్రాణము అర్పించబడింది, అది అవసరం. యేసయ్య ముగించాడు. అందుకనే ఈ ఉదయకాలపు సమయంలో యేసు ప్రభువారు మన ఎదుట ఉన్నారు. ఆ ప్రభువారు ఎలాగూ మన కొరకు శ్రమ పెట్టబడ్డాడు, ఎలాగూ తన శరీరాన్ని అప్పగించుకున్నాడు. మనం కూడా ఆ యొక్క సమస్తమును జ్ఞాపకం చేసుకుంటూ యేసు ప్రభువారిని స్తుతులతో, స్తోత్ర గీతములతో ప్రభువుని మనము ఘనపరచవలసిన వారంగా ఉన్నాం. ప్రియమైన మిత్రులారా, జ్ఞాపకం చేసుకుంటున్నాం. బోయజు భోజన కాలానికి యేసు ప్రభు పస్కా విందుకు ఈరోజు మన ఆరాధనకు సంబంధం ఉంది. అది అక్షరార్థం, ఇది ఆత్మీయమైన అర్థం. ఈ అర్థంలో అద్దములో చూస్తున్నట్టుగా యేసు ప్రభువును ఈనాడు మనం చూస్తున్నాం. ఆత్మతో ఉన్న దేవుడు మన ఎదుట సింహాసనాసీనుడై ఉన్నాడు. ఆ బల్ల మీద ఆయన సింహాసనాసీనుడై ఉండగా ఆయన పాదాలు ముద్దాడుచు, అయ్యా, నా కొరకు నీ రక్తం ఇచ్చావా, నా కొరకు నీ శరీరం ఇచ్చావా, నా కొరకు నీ సమస్తం ఇచ్చావా? బోయజు ఇచ్చింది ఆస్తే, బోయజు ఇచ్చింది అవమానం పొందినవాడే, కానీ బోయజు తన ప్రాణాన్ని ఇవ్వలేదు. కానీ నీవైతే నా కొరకు నీ ప్రాణాన్ని ఇచ్చావు గనుక ఆరాధిస్తున్నానని ప్రభు ఎదుట సాగిలపడి ప్రభు నామమును మనము ఘనపరిచి ఆరాధించుదుముగాక. ఆమేన్.